నమస్తే అండి. మీ తోటంతా చూశాను నేను. నాకు చాలా సంతోషం అనిపించింది నిజంగా. ఇంత బాగా ఎంత ఒక మీ కష్టం అంతా కూడా నాకు ఈ తోట పెంచడంలో కనిపించేసింది. మీకు ఎంత ఇష్టమో ఈ మొక్కలు పెంచడం అనేది మీ గార్డెన్లో నాకు తెలిసిపోయిందండి. చాలా సంతోషంగా ఉంది. మీరు నాకేంటంటే ఒక విషయం చెప్పండి, ఇప్పుడు ఎన్ని మడులు కట్టించారు మొత్తం టోటల్గా?
మొత్తం 5, 5, 10.
10 మడులు కట్టించారు. 10 మడులకి ఇప్పుడు ఇది ఎంత ఉంటుందండి స్థలము?
130 గజాలు.
130 గజాలు. ఓకే, మాది 130 గజాలు ఇల్లే. 130 గజాల్లో 10 మడులు కట్టించారు. ఇంకెక్కడ బాటలు వదిలేసి అన్ని కూడా మడులు కట్టించేశారు.
బాటలు
బాటలు వదిలేసి మొత్తం మడులు కట్టించేశారు. బాగున్నాయి, చాలా బాగున్నాయండి మడుల్లో. మరి మీరు ఈ మొక్కలు పెంచడం, ముఖ్యంగా మీరు కూరగాయలు పెంచుకుంటున్నారు.
కూరగాయలు.
కూరగాయల కోసం మరి ఫ్రూట్ మొక్కల కోసం వంగ, బీర,
బీర, బీర, చిక్కుడు అలాంటివి పెంచాం.
మీరు రిటైర్ అయిన తర్వాత ఈ వ్యాపకాన్ని మీరు అలవర్చుకున్నారా? అంతకుముందు కూడా మీకు అలవాటు ఉందా?
అలవాట్లేదండి.
అలవాటు లేదు, రిటైర్ అయిపోయినాకే.
ఇది పెంచుకోవడం ఇష్టం అయింది నాకు.
మీకు మనసుకి ఆనందంగా ఉంటుంది. ఇవి పొద్దున్నే వచ్చి ఇవన్నీ కూడా చూసుకుంటారు.
ఆరోగ్యం చాలా బాగుంటుంది. అసలు ఏం జబ్బులు ఉన్నాయంటే మనకు తెలియదు.
తెలియదు.
తెలియకుండా మర్చిపోయింది.
మర్చిపోతున్నారు. ఓకే అండి. అయితే ఇప్పుడు మీరు ఈ మొక్కలు ఇవన్నీ కూడా కొన్ని కొన్ని ఫ్రూట్ మొక్కలు చూశాను నేను.
బీపీ, షుగర్
ఒక మొదలు కూడా ఇంతంత లావు చాలా బాగా వచ్చినాయి. బలానికి మరి మీరు ఏమి ఇస్తున్నారు? అంటే రెగ్యులర్గా ఏమైనా ఇస్తుంటారా?
రెగ్యులర్గా అంటే రెగ్యులర్గా ఏమన్నా 15 రోజులకు నెలకు ఎప్పుడు ఇస్తూ ఉంటాం.
ఏమి ఇస్తారు?
మందులు ఉన్నాయండి, మన కొంతమంది తయారు చేసేవారు.
చెప్పండి, ఏమి ఇస్తారండి మీరు బలానికి?
బలానికి ఇచ్చే మందులు ఇదివరకు తెచ్చానండి, అక్కడి నుంచి హైదరాబాద్ నుంచి వరకు తెచ్చాను, అవి ఇస్తున్నాను.
మామూలుగా అయితే మీరు ఎరువు ఏం ఎరువు వాడతారు?
ఎరువు అంటే
మట్టి మిక్స్లో ఆవు పేడ కలుపుతారా?
ఆవు పేడ, ఎండిపోయిన
ఎండిపోయిన ఆవు పేడ. ఆవు పేడ. ఇంకండి?
ఇంకేముంది, ఇసుక, మట్టి, ఇసుక, మట్టి, ఆవు పేడ. ఇంకా
మీరు కూడా మరి ఇంత పైన పెంచుతున్నారు కదా మొక్కలు, మూడో ఫ్లోర్, మాది కూడా మూడో ఫ్లోరే. మరి ఇవన్నీ పైకి తీసుకురావడానికి చాలా కష్టం అవుతుంది కదా మరి.
కష్టమే, కానీ నేను కింద వేసుకున్న తర్వాత ఓ 2 మూటలు కట్టుకుని ఇలా చేతులతో పట్టుకొచ్చాడు.
మట్టి కూడా పైకి మోసుకొచ్చుకోవాలి కదా మరి. మోసుకొచ్చుకొని వేసుకున్నారు. దీనివల్ల మీరు మీ కాళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్ ఏం లేవా? హ్యాపీగా ఉన్నారా?
అప్పుడు మానేయండి, మీరు చెయ్యొద్దు అన్నారు. నాకు ఇంట్రెస్ట్ ఎలాగే వచ్చిందంటే దాని మీద ఇంట్రెస్ట్తోనే నేను చేయగలిగాను. ఇంట్రెస్ట్ కావాలి.
బాగుందండి, చాలా బాగా చేశారు, చాలా హ్యాపీ అండి. మీ గార్డెన్ ఎప్పటి నుంచో నేను ఇంటికి దగ్గరలో ఉన్నాను, అయినా కూడా నేను మీ గార్డెన్కి రాలేకపోతున్నాను, ఏంటి ఇవాళ వెళ్దాం ఖచ్చితంగా అని చెప్పేసి మనవరాలు ఊరికి వెళ్ళింది ఈరోజు. అందుకని అమ్మయ్య అని ఫ్రీడమ్ వచ్చింది అనమాట నాకు. నెమ్మదిగా వాక్ చేసుకుంటూ వచ్చేద్దామంటే మా వారు వదిలేశారు. అయినా మీరు పాపం మా దగ్గరికి చాలాసార్లు వచ్చారు నా గార్డెన్కి, నేనే రాలేకపోయాను కదా అని చెప్పేసి అనుకున్నా. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. మొక్క ఇలా మడులు ఇలా కట్టించుకుంటే ఇలా ఎలా ఉంటుంది అనేది ఒక మీరు నిదర్శనంగా.
1 ఇయర్ అయింది, ఈ నెలకే 1 ఇయర్ అయింది.
1 ఇయర్లోనే
ఇంకా జాయిన్ అయ్యి గ్రూప్లో జాయిన్ అయ్యి 1 ఇయర్ అవ్వలేదు.
అడ్డాల కృష్ణమూర్తి గారు, వీరి పేరు అడ్డాల కృష్ణమూర్తి గారు కదా, మద్దాల, సారీ, మద్దాల కృష్ణమూర్తి గారు అండి. రిటైర్డ్ అవార్డు గ్రహీత, రిటైర్డ్ నేషనల్.